నంద్యాల జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు విజిబుల్ పోలీసింగ్ అనే ప్రత్యేక కార్యక్రమం జిల్లా అంతటా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా పాణ్యం మండలం ఆర్జీఎం ఇంజనీరింగ్ కాలేజ్ సముదాయం వద్ద విద్యార్థులతో, మహిళలతో, గ్రామ పెద్దలతో మాట్లాడడం జరిగింది. ఎస్ఐ చాంద్ బాషా వారికి ఇప్పుడు జరుగుతున్న సైబర్ నేరాలు, పిల్లల ప్రేమల వ్యవహారాలు, యువత తప్పుడు దోవ పడుతున్న మార్గాలను గురించి, జాగ్రత్తల గురించి తెలియజేశారు.
అమ్మాయిని వదిలేస్తారు. తర్వాత అమ్మాయి ఎప్పుడు కూడా సూసైడ్ చేసుకోవడం కానీ, ఏమి తర్వాత ఇల్లు వదిలేసి పోవడం కానీ చేయొద్దండి. దయచేసి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఏమి మీకు మా పోలీస్ శాఖ అన్ని వేళ మీకు సపోర్ట్గా ఉంటుంది. మీరు జరిగింది చెప్తే పోలీస్ శాఖ వారు మీకు సహాయం చేస్తారు. అలాగే దయచేసి బాబు రండి సార్, నడవండి ముందు రండి బాబు. మీరు ఎక్కడికి పోయినా కూడా బయటికి హెల్మెట్ పెట్టుకొని పోండి. టూ వీలర్లో పోయినప్పుడల్లా, బండిలో పోతే టూ వీలర్లో హెల్మెట్ పెట్టుకోండి. తర్వాత ఈ ఈ రోజుల్లో ఆన్లైన్ బెట్టింగ్, సెల్ ఫోన్లో ఆడుకోవడము, తర్వాత గంజాయి, డ్రగ్స్కు మన యువత చాలా మటుకు చెడిపోతున్నారు. కాబట్టి మన నంద్యాలలో చుట్టుపక్కల ఏమన్నా గంజాయి అమ్మడం కానీ చేస్తే మా పోలీస్ శాఖకు ఫోన్ చేయండి, మీ పేర్లు బయటకు రావు. అలాగే మీరు కూడా పోలీస్ శాఖకు సపోర్ట్ చేసినట్టుగా మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి దయచేసి యూత్ తల్లిదండ్రులకు తర్వాత సమాజానికి సహాయకారకంగా ఉండేదానికి యూత్ సపోర్ట్గా ముందుంచండి. ఏ ఉద్యోగమైనా కానీ, ప్రైవేట్ ఉద్యోగం కానీ, గవర్నమెంట్ ఉద్యోగం కానీ, ఏది వచ్చినా కానీ నిజాయితీగా చేసుకొని డెవలప్ అయ్యేదానికి ట్రై చేయండి. అలాగే ఏదున్నా కూడా మీరు పబ్లిక్కి సపోర్ట్గా ఉండండి యూత్. అలాగే ఎప్పుడైనా కానీ బయటికి వెళ్తే హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే టూ వీలర్లో. ఎందుకంటే ప్రతిరోజు పేపర్ చదువుతుంటే ఇద్దరు ముగ్గురు చనిపోతారు. ఎవరు చనిపోతారు? ఓన్లీ టూ వీలరు నడిపే వాళ్ళు చనిపోతారు. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోరు కాబట్టి. హెల్మెట్ పెట్టుకుని పోయారనుకోండి ఖచ్చితంగా వాళ్ళు క్షేమంగా ఇంటికి చేరుకుంటారు. ఆఫీస్ నుంచి కానీ పని నుంచి కానీ ఇంటికి క్షేమంగా చేరుకుంటారు. కాబట్టి అలాగే మీరు కూడా ఏదైనా సమస్య ఉంటే పోలీస్ శాఖను అప్రోచ్ కాండి. మా పోలీసు వారు మీ దగ్గర విజిబుల్ పోలీసింగ్ ఉందా, అలాగే చుట్టుపక్కల ఎక్కడైనా పోలీసులు కనిపిస్తారు, మీ ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, సాల్వ్ చేస్తారు, మీకు సపోర్ట్ చేస్తారు. అంతేకాని మీరు మీ బాధలు ఎక్కువ పెట్టుకొని చాలామంది సూసైడ్ చేసుకోవడము, ఏమి నష్టాలు వ్యాపారంలో, తర్వాత చీటీలు వేయడము, దీనివల్ల మీరు నష్టాలు పోతారు, నష్టపడిపోతారు. కాబట్టి మీ తల్లిదండ్రులు కూడా చెప్పండి, చీటీలు వేయడం ఇవన్నీ చేయొద్దండి. ఏం డబ్బులు ఉంటే పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంకులో కానీ పెట్టుకుని చెప్పండి. అలాగే మనకు సెల్ ఫోన్లో ఏదైనా మెసేజ్ వచ్చినా కూడా ఓటీపీలు చెప్పడం ఇవన్నీ చెప్పొద్దండి ఎవరు కూడా. ఎందుకంటే ఓటీపీలు చెప్పినామనుకోండి తర్వాత డబ్బులు అన్నీ కట్టయిపోతాయి స్టార్ట్ మన అకౌంట్లో మన ఉండే దాంట్లో. కాబట్టి మీ పెద్ద మనుషులు కూడా చెప్పండి ఈ విషయాలు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మన నంద్యాల ప్రజలకు మా నంద్యాల పోలీస్ శాఖ తరఫున నమస్కారం. జై హింద్.